Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం అయితే మనం తిమ్మాపూర్ మండలంలోని కొత్తపల్లి గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడనైతే ఫ్లాటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లాటింగ్కు సంబంధించినటువంటి ఆ మెజారిటీ ల్యాండ్ అనేది కూడా ఈ గ్రామానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్, నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నేత ఇనుగొండ జితేందర్ రెడ్డికి అయితే సంబంధించింది. ఈ ఫ్లాటింగ్ చేస్తున్న సమయంలో పాతకాలం నాటి వంకరగా ఉన్న కొంత రోడ్డును సరిచేసి గ్రామ ప్రజల సౌకర్యం కోసం అయితే ఒక రోడ్డుకు బదులు రెండు రోడ్లను ఇచ్చామంటున్నారు. అయితే మంచి చేద్దామని చేసిన మా పనిని ఒకరిద్దరు గ్రామస్తుల మాట విని దానిని కబ్జా పేరుతో మా పేరును బదనాం చేస్తున్నారని కూడా జితేందర్ రెడ్డి అయితే ఆరోపిస్తున్నారు. అయితే మనం క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అసలు ఏం జరిగింది అనేది కూడా మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే సార్ ఏం జరిగింది అసలు? తీవ్రంగానైతే ఆరోపణలు వస్తున్నాయి, దీని మీద ఏం చెప్తారు సార్ మీరు?
కబ్జా అనే విషయం ఫస్ట్, కబ్జా అనే విషయం తప్పు. ఇప్పుడు మీరు ఇక్కడనే ఫిజికల్గా ఇక్కడ ఉన్నాం మనం సైట్ మీద. ఇగో ఇక్కడ నుంచి ఇది మొత్తం నక్షా రోడ్. ఇది నక్షా రోడ్ ప్రకారంగా సర్వేయర్ కొలిసిన ప్రకారంగా పెట్టినాము. ఇక్కడ నుండి మాత్రం నక్షా రోడ్ ఇట్లా క్రాస్లో ఉన్న మాట వాస్తవం. క్రాస్లో ఉండేదాన్ని స్ట్రేట్గా చేసి ఇటు ఒక పెద్ద రోడ్ 30 ఫీట్ రోడ్ చేసినాము, ఇటు ఒక 30 ఫీట్ రోడ్డు ఇటు చేసినాము. ఏం కబ్జా అనేది చేయలేదు. కాకపోతే కొంత జరిపిన మాట వాస్తవం. ఇక్కడికి వెళ్ళి ఇదంతా ఇది నక్ష ప్రకారంగానే ఉన్నది. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ చేసినాం. అక్కడ ఇప్పుడు దీన్ని అక్రమంగా ఇగో ఈ ప్లాట్లకి వెళ్ళి పోయి అక్కడ మోర్లకి వెళ్ళి పోవాలి వస్తుంది అని చెప్పి సర్వేయర్లతోని ఇక్కడ వీళ్ళు ఊర్లో చూపించి సర్వే కూడా చేయకుండా ప్లాట్ ఇబ్బంది చేయాలి అనే ఉద్దేశంగా మోర్లకి వెళ్ళి మాకు కనీసం నడిచేయటానికి కూడా లేదని చెప్పి కూడా ఆ రోజు మొన్న ఈ సర్వే ఈ రోడ్ తీసిన రోజు కూడా గ్రామస్తులందరూ వచ్చి కూడా అబ్జెక్షన్ చెప్తే కూడా ఎవరి మాట వినకుండా మా కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారి నుంచి బాగా ప్రెజర్ అని చెప్పి ఈ విధంగా చేసిపోయినరు. ఇది దీనివలన అసలు ప్రజలకు చాలా నష్టమే తప్ప ఏం ఉపయోగం లేదు. ఈ వీళ్ళు చేసే రోడ్డు గ్రామ సభ పెట్టి కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి గ్రామంలో ఈ రోడ్డు కూడా ఇట్లనే మంచిగా ఉంటది అని అంటే కూడా దీన్ని కూడా నేను ఇట్లా తీయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఈ కబ్జా చేసిన అనేది తప్పు. ఇది ఒక 30 ఫీట్ రోడ్డు, ఇటు ఒక 30 ఫీట్ రోడ్డు, రెండు రోడ్లు తీసినాము. ఒక్క రోడ్డుకు బదులు రెండు రోడ్లు తీసినాము. ఇవి ఈ రోడ్లు అనుకూలంగా ఉంటాయని చెప్పి ఆ రోజు గ్రామ సభలో అందరం విచారం చేసి అప్పుడు ఉన్నటువంటి వార్డు మెంబర్లు కానీ గ్రామస్తులు కూడా అందరూ వచ్చి చూసి ఇట్లా చేయండి, ఇట్లా అయితేనే బాగుంటుంది అని చెప్తే అప్పుడు చేసిన వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇట్లా ఈ విధంగా చేపించినాం.
అంటే ఇప్పుడు గ్రామ సభలు కానీ అంటే ప్రజల అభిప్రాయం తీసుకునే ప్రయత్నం ఏమైనా అధికారులు చేసిరా ఎట్లా?
ఏం చేయలేదు అధికారులు. మొన్న సర్వే కూడా దాదాపు ఈ సర్వే నెంబర్ల 50 మంది ఉంటే 50 మందికి పేర్లు రాసిండ్రు తప్ప నోటీసులు ఎవరికి ఇవ్వలేదు. నోటీసులు ఇచ్చినా కానీ ఒకరిద్దరికి ఇచ్చిండ్రు. ఇచ్చిన దానిలో కూడా మొన్న 12 తారీఖు ఏమో అని పెట్టిండ్రు. 12 తారీఖు నాడు రాలేదు. 13 నాడు ఎప్పుడో 14 నాడు దొంగతనం వచ్చి సర్వే చూసి మేము హద్దులు వాదించినామని చెప్పి ఆ రోజు ఈ రోడ్డు తీసే రోజు కూడా సర్వేయర్ కూడా లేదు. ఆ రోజు సెకండ్ సాటర్డే రోజు కూడా వచ్చి ఎంపీడీఓను ఎంఆర్ఓ కూడా లేడు. ఆ రోజు ఎంపీడీఓ మరియు పోలీసు సిఐ గారు, ఎస్ఐ గారు ఒక 20 మంది సిబ్బంది వచ్చి గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు చేసి ఆ రోజు దౌర్జన్యంగా ఈ పని చేసిండ్రు.
అంటే దీనిపై అంటే ఎవరున్నారు అనుకుంటారు సార్? దీని వెనుక ఎవరున్నారని మీరు ఆరోపిస్తున్నారు?
దీని వెనుక ఇక్కడ ఊర్లే గ్రామంలో వీరచంద్రారెడ్డి, ఇక్కడ అనిల్ అని వాళ్ళు ఎమ్మెల్యేకు దగ్గర వ్యక్తులు. వాళ్ళు ఉండి వాళ్ళు చెప్పిన తప్పుడు సమాచారంతో ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిపై ఒత్తిడి తీసుకొచ్చి కబ్జా చేసిండ్రు అంటే ఏదో మొత్తం కబ్జా చేసిండ్రు భూమి అనుకొని ఈ విధంగా చేసిండ్రు వాళ్ళు. వాళ్ళకు కూడా తెలుసో తెలియదో కానీ వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని తీసుకొని గ్రామానికి వచ్చి ఈ ఫిజికల్గా పరిశీలించి ఇక్కడ చేసింది ఏంటిదనేది తెలుసుకొని గ్రామ సభ పెట్టి గ్రామంలో కూడా అందరూ సలహా తీసుకొని నడుచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మనం ఫీల్డ్ మీద చూసినప్పుడు అక్కడ కల్వర్ట్ ఉంది. ఈ దారి అనేది మొత్తం కూడా కల్వర్ట్ కిందకి వెళ్తుంది. అంటే ఎట్లా అసలు అది?
వాళ్ళు మొన్న చెప్పిన ప్రకారంగా అయితే అట్లా పోతుంది, మీరు ఆ మోర్లకెళ్ళే పోవాలి మీరు అని చెప్పిండ్రు. గ్రామస్తులు అందరూ కూడా అడిగిండ్రు, మరి ఇట్లా మీరు చూపిస్తారు దారి, ఈ దారి పోయి మరి ఆ మోరి కాడికి పోయి ఆగిపోతుంది, ఆ మోర్లకెళ్ళి మేము ఎట్లా పోవాలంటే మీరు అందుకెళ్ళే పోండి అని అంటుండ్రు.
అంటే మీరు ప్రధానంగా ప్రెస్ మీట్ లో ఎమ్మెల్యే పిఏపై కూడా ఆరోపణలు చేయడం జరిగింది.
ఇక్కడ వీరచంద్రారెడ్డి అనే ఆయనకు మురళీధర్ రెడ్డి అని ఆయన పిఏ, ఆయన అరాచకాలతోనే ఇవన్నీ నడుస్తున్నాయి. గతంలో కూడా ఇంతకుముందు ఒకటి మా దగ్గర కొన్ని పాత ఇసుక కాంట్రాక్టర్లు కట్టినటువంటి రూమ్లను కూడా వాళ్ళు అక్రమంగా ఈ చెప్పిన తప్పుడు సమాచారంతో కూలగొట్టి గ్రామస్తులకు అందరికి నష్టం చేసిండ్రు. అక్కడ ఎప్పుడైనా వర్షం పడ్డా కానీ వాళ్ళకందరికి పనిచేస్తుండే వాటి స్ట్రక్చర్ని దాన్ని కూలగొట్టిండ్రు. అప్పుడు కూడా గ్రామంకి వెళ్ళి కూడా పోయి గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు పోయి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొచ్చిండ్రు. ఇది తప్పు, ఇది అక్కడ ఏమో ఆక్రమణ జరగలేదని చెప్పి వాళ్ళు కూడా చెప్పిండ్రు. చెప్పినా కానీ పునఃపరిశీలించుకోకుండా మళ్ళా అదే పిఏ మాటలు వినుకుంటూ ఇట్లాంటి నియోజకవర్గ స్థాయిలో మొత్తంలో కూడా చేస్తుండ్రు. అట్లాంటి అన్ని ఆ పిఏ మాటలు విని ఎమ్మెల్యే గారు ఆ పనులు చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే గ్రామంలో మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు కానీ తర్వాత తదనంతరం కానీ మీరు గ్రామానికి కూడా కొన్ని మీ సొంత నిధులు కానీ భూములు కానీ ఇచ్చినట్టు అంటే మీ పైన ఇట్లాంటి ఆరోపణలు వస్తున్నాయి, ఏమంటారు?
మేము గ్రామంలో కబ్జా భూమి చేసినాం అనేది వాస్తవం కాదు. నేనే గ్రామానికి వైకుంఠధామం కొరకు కడదామంటే గ్రామంలో జాగ లేకుండే, జాగ లేకపోతే నేనే సొంత పైసలు పెట్టి జాగ కొని దానికి ఇచ్చినాను. మహిళా బిల్డింగ్ కూడా జాగ లేకపోతే నేనే జాగ కొనిచ్చిన.
సో అంటే చూడొచ్చు, నేను ఎలాంటి కబ్జాలు కూడా చేయలేదు. కావాలని చెప్పి ఎమ్మెల్యే పిఏ కానీ అనుచరులు కానీ నాపై ఆరోపణలు చేస్తున్నారు. అధికారులు కూడా పూర్తిగా తెలుసుకొని సర్వేలు చేసిన తర్వాతనే, ప్రజల అభిప్రాయం తెలుసుకున్న తర్వాతనే మీరు ముందుకు వెళ్ళాలని కూడా ఇక్కడ వీరు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ, మానకొండూరు.